కాంగ్రెస్తో నాకు సంబంధం లేదంట. ఓరి మీద ఎక్కడ పంచాయతీ, ఈయనకు నిజంగానే కాంగ్రెస్తో సంబంధం లేదు. మన revanth reddy ఏమంటా ఉన్నాడు చూడు, కాంగ్రెస్ తోటి నాకు సంబంధం లేదు. ఢిల్లీ పోలీసులకు సీఎం రేవంత్ వివరణ. అమిత్ షా ఫేక్ వీడియో వ్యవహారంలో కొత్త కోణం. సీఎంఓ పర్సనల్ అకౌంట్స్ మాత్రమే వినియోగిస్తున్నా. ఇది ఐఎన్సీ తెలంగాణ ట్విట్టర్ అకౌంట్తో నాకు సంబంధం లేదు, పీసీసీ చీఫ్గా సంబంధం లేదని ఎలా అంటారు నెటిజన్ల నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు. అయితే ఏమైందంటే డ్రామా వీళ్ళది, ఆ తెలంగాణ కాంగ్రెస్ అనేటువంటి ట్విట్టర్ హ్యాండిల్లో ఒక ఫేక్ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఫేక్లకు అడ్డాగా మారిపోయింది. అందులో దాన్ని అయిన దాన్ని ఈయన రీట్వీట్ చేసాడు అనమాట. రీట్వీట్ చేసినందుకు ఈయన మీద కేసులు అయినాయి. ఆయన బీజేపీ వాళ్ళు కేసులు ఇచ్చినట్టు చేయడము ఇదంతా ఒక డ్రామా నడుస్తూ ఉంది. దాంతో నాకు కాంగ్రెస్ హ్యాండిల్తో నాకు సంబంధం లేదంటే ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుంది. పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి అన్నింటి మీద ఈయనది అథారిటీ ఉంటుంది. కానీ నాకు ఆ హ్యాండిల్తో సంబంధం లేదని చెప్తా ఉంటే పచ్చిగా ఎన్ని అబద్ధాలు మాట్లాడినా కానీ వీళ్ళకే చెల్లుతుంది. ఎన్ని అబద్ధాలు. సో డిసెంబర్ 9 తారీఖున రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని తర్వాత తీసుకపోయినా వీళ్ళకే, చేయకపోయినా వీళ్ళకే చెల్లింది. రైతు బంధు బదులు రైతు భరోసా ఇస్తా 15,000 ఎకరానికి అని చెప్పి రైతు బంధు ఇవ్వకపోయినా కానీ వీళ్ళకే చెల్లింది. ముసలోళ్ళను మోసం చేసి 4,000 పింఛన్ చేస్తా అని చేయకపోయినా కానీ వీళ్ళకే చెల్లింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పేసి ఇవ్వకపోయినా కానీ వీళ్ళకే చెల్లుతుంది అనమాట. అది వీళ్ళతోనే సాధ్యమవుతుంది. అది కాంగ్రెస్ అంటేనే అబద్ధాలు, ఈ revanth reddy ఈ ముక్కు మూతి అంటేనే అబద్ధాలకు నిదర్శనం. అబద్ధం అంటే ఎట్లా ఉంటుందో ఈ మొహాన్ని చూపియండి. సో కాబట్టి సరిపోతుంది.